హాయ్ అండి, నమస్తే. Welcome to H and U vlogs. నేను sarees ఇంకా జ్యువెలరీ sale చేస్తున్నాను అనేసి ఒక వీడియోలో పెట్టాను కదండి. కాకపోతే నేను ఏ వీడియోలోను కూడా sarees జ్యువెలరీ అయితే చూపించలేదు. ఎందుకంటే మనకు ఆల్రెడీ ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది కాబట్టి ఆ గ్రూప్లోనే నేనైతే పోస్ట్ చేస్తున్నాను. ఎవరైనా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా అందులోనే తీసుకుంటున్నారండి. అయితే నేను ఇందులో ఒక శారీ చూపిద్దాం అనుకుంటున్నాను. శారీ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ. శారీ వచ్చేసి మనకి లావెండర్లో కనిపిస్తుంది, బార్డర్ వచ్చేసి పింక్లో ఉంది. శారీ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. ఇప్పుడు నేను చూపిస్తుంది బ్లౌజ్ పీసు ప్లెయిన్గా ఇచ్చారు. మనకి హ్యాండ్స్కి వేసుకోవడానికి ఇలాగ పెద్ద బార్డర్ అయితే ఇచ్చారండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. జరీ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. ఫుల్ షైనింగ్ ఉందండి శారీ అయితే. Two thousand three thousand rupees లేనిది అసలు ఈ శారీయే రాదండి. ఈ ఆఫర్లో మాత్రం ఇది చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. బిలో థౌజండ్ రూపీస్లో అయితే శారీ వస్తుంది. ఈ శారీ ఎవరైనా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు పైన నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను చూడండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇప్పుడు శ్రావణంలో అయితే పూజలకి కానీ ఇంకా ఫంక్షన్స్కి కానీ ఈజీగా క్యారీ చేయొచ్చండి. చాలా లైట్ వెయిట్గా ఉంది శారీ, రిచ్ లుక్ ఉంటుంది శారీకి మాత్రం. ప్లెయిన్గా బ్లౌజ్ వచ్చింది, ఇంకా బార్డర్ అయితే పెద్ద బార్డర్ ఇచ్చారనమాట. చూడండి, శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, కానీ తక్కువ పీసెస్ ఉన్నాయండి. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే మాత్రం వెంటనే తీసుకోండి. నెక్స్ట్ వీడియోస్లో ఇంకొన్ని sarees అయితే చూపిస్తాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching.